నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం రెండవ భార్య లేదా రెండవ భర్త ఎవరికైనా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు అనే విషయాన్ని మాత్రం మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఎలా ఉంటారు ముందుగా అది చెప్తాను టైటిల్. లగ్నం నుండి ఏడవ స్థానాధిపతి కంటే, అంటే ఏడవ స్థానాధిపతి యాభై పర్సెంట్ బలం ఉండి, లేదా ఇరవై ఐదు పర్సెంట్ బలం ఉండి, లేదా నీచమైపోయిండి, లేదా శత్రుస్థానాల్లో ఉండి పదకొండవ స్థానాధిపతి ఎవరైతే ఉండారో వాళ్ళకి ఉచ్చంలో కానీ స్వక్షేత్రంలో కానీ బలము ఏడవ స్థానాధిపతి కంటే, అంటే భార్య కంటే కూడా ఎక్కువ బలం కానీ భర్త కంటే ఎక్కువ బలం కానీ ఉంటే ఖచ్చితంగా రెండో వివాహం అనేది జరుగుతుంది. లేదా ఈ లీగల్ కాంట్రాక్ట్స్ అనేటివి లైఫ్ లాంగ్ అనేటివి ఉంటాయి. అదే చచ్చిపోయేంత వరకు అనేటివి వాళ్ళతో బంధాలు అనేటివి ఖచ్చితంగా ఉంటాయని మనం తెలుసుకోవచ్చు. అది ఎలా తెలుసుకోవచ్చు అది ఇప్పుడు మీకు క్లియర్గా చూపించబోతున్నాను, చూడండి, తెలుసుకోండి. ఫస్ట్ లగ్నం ముందు మేషలగ్నం నుండి తీసుకుందాం. మేషలగ్నానికి ఏడవ స్థానాధిపతి శుక్రుడు. శుక్రుడు శుక్రుడు ఎక్కడే ఉన్నాడు, డెబ్బై ఐదు పర్సెంట్ బలం. ఓకే, ఇంక ఎక్కడున్నా కూడా ఇక్కడ ఉంటే నూరు పర్సెంట్ బలం శుక్రుడు. అయితే ఒకటే వివాహం. మనం రెండో వివాహం గురించి తెలుసుకున్నాం కాబట్టి శుక్రుడు ఇక్కడే ఉన్నాడు. శుక్రుడు కంటే పదకొండవ స్థానాధిపతి శని, ఆయన కూడా ఇక్కడ శని ఇక్కడ ఉన్నాడు అనుకున్నాం. వంద పర్సెంట్ బలం, నూరు పర్సెంట్ బలం. అప్పుడు ఖచ్చితంగా రెండో వివాహం జరుగుతుంది. ఎప్పుడు? శని మహర్దశ వచ్చినప్పుడు. శని మహర్దశ వస్తే ఖచ్చితంగా యుక్త వయసులో పెళ్ళైన ఒక సంవత్సరానికో ఐదేళ్ళకో పదేళ్ళ లోపల రెండో వివాహం జరిగేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అయితే ఈ భర్త ఏమవుతాడు లేదా ఈ భార్య ఏమవుతుందంటే ఆమె ఉంటుంది, ఆమె ఉన్నప్పటికీ కూడా రెండో భర్త కానీ రెండో భార్య కానీ కనెక్ట్ అయిపోతారు. అయిపోతే లైఫ్ లాంగ్ అనేది వీళ్ళు సెటిల్డ్ అయిపోతారు. అది అందం కోసమో, డబ్బు కోసమో, లేదా తిండి కోసమో, లేదా నడవడి కోసమో, దానికోసం ఒక దానికోసం కనెక్ట్ అయిపోతారు. కనెక్ట్ అయిపోయిన వాళ్ళు వదలరు మళ్ళీ. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏడవ స్థానాధిపతి కంటే పదకొండవ స్థానాధిపతి ఎప్పుడు కూడా బలం ఉండకూడదు. ఒకవేళ శని ఇక్కడే ఉన్నాడు అనుకున్నాం, డెబ్బై ఐదు పర్సెంట్ ఇద్దరు సమానంగా ఉంటారు. అంటే ఇద్దరు భార్యలు లేదా ఇద్దరు భర్తలు సమానంగా ఉండే అవకాశం ఉంటుంది, అంతే తప్ప ఎక్కువ తక్కువ ఉండదు. ఇప్పుడు ఏడవ స్థానాధిపతి కంటే పదకొండవ స్థానాధిపతి వృషభ లగ్నానికి ఏ విధంగా ఉంటుంది చూద్దాం. ఇది వృషభ లగ్నం. వృషభ లగ్నానికి ఏడవ స్థానాధిపతి అయినా కుజుడు, వృశ్చిక రాజ్యాధిపతి కుజుడు. అర్థమైందా? వృశ్చిక రాజ్యాధిపతి కుజుడు ఇక్కడే ఉన్నాడు అనుకున్నాం, డెబ్బై ఐదు పర్సెంట్ బలం. అంటే ఈయన పదకొండవ స్థానాధిపతి ఎవరు? గురువు. పదకొండవ స్థానాధిపతి గురువు ఇక్కడ ఉన్నాడు కర్కాటక రాశిలోకి అనుకున్నాం. కర్కాటక రాశిలో గురువు అందరికీ తెలిసిందే కదా, నూరు పర్సెంట్ బలం. అప్పుడు ఎప్పుడు వివాహం జరుగుతుంది? కుజ మహర్దశ తర్వాత కుజుడు ఏడవ స్థానాధిపతిగా వచ్చి వివాహం జరిగిన తర్వాత గురు మహర్దశ ఏదైనా ఎంటర్ అయింది అనుకున్నాం యుక్త వయసులో, అంటే పెళ్ళైన మూడు నాలుగేళ్ళకు ఐదేళ్ళకు ఆరేళ్ళు పదేళ్ళ లోపల పిల్లలు లేరనుకున్నాం. అప్పుడు పదకొండవ స్థానాధిపతి గురువు ఖచ్చితంగా కనెక్ట్ అవుతాడు స్త్రీకైనా పురుషుడికైనా. అంటే వధువుకు కానీ వరుడికి కానీ పదకొండవ స్థానాధిపతి ఈ విధంగా కనెక్ట్ అయితే రెండో మ్యారేజ్ జరిగిపోతుంది. లేదా ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ పెట్టుకుంటారు. లైఫ్ లాంగ్ అనేది వాళ్ళతో కంటిన్యూగా చేస్తారు. కార్తీక దీపం ఇలాంటి సినిమాలు చూశారు కదా, శ్రీదేవి కూడా లైఫ్ లాంగ్ ఉంటుంది, మధ్యలో చనిపోతుంది అనుకోండి, అది సినిమా కాబట్టి అది జరుగుతుంది. కానీ ఇది రియల్గా అలా జరగదు. మ్యాక్సిమం లైఫ్ లాంగ్ అనేది ఉంటారు. ఇప్పుడు మిథున లగ్నానికి ఏడవ స్థానాధిపతి గురువు. గురువు ఏడవ స్థానంలోనే ఉంటే, ఇక్కడే ఉంటే డెబ్బై ఐదు పర్సెంట్ బలం. అయితే ఈయనకంటే ఇప్పుడు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, నాకు ఒకే భార్య చాలు ఒకే భార్య చాలు అంటాడు, కానీ వివాహం జరిగిపోతుందిగా. ఆ విధంగా జరిగిపోతాయి అన్నమాట. దాన్ని మనము ఏం అనుకోలేం. మనం చేసుకోవాలనుకోకపోయినా కూడా ఆటోమేటిక్గా ఆ సమయానికి ఏదో ఒక విధంగా జరిగే అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. అది తెలుసుకోవాలి మీరు. మిథున లగ్నానికి ఏడవ స్థానాధిపతి గురువు, పదకొండవ స్థానాధిపతి కుజుడు. పదకొండవ స్థానాధిపతి కుజుడు. కుజుడు ఎక్కడ ఉండాలి? ఇక్కడ మకరంలో ఉన్నాడు అనుకున్నాం. కుజుడు నూరు పర్సెంట్ బలం. అప్పుడు ఖచ్చితంగా వీడు బెదిరించు, భయపెట్టు, బ్లాక్మెయిల్ చేస్తూ చేసుకుంటాడు. ఎందుకంటే కుజుడు మంచివాడు కాదు కదా, పాపగ్రహం. పాపగ్రహం కాబట్టి ఈ విధంగా సంబంధాలు అనేటివి ఉంటాయన్నమాట. స్త్రీని పురుషుడు కానీ, పురుషుడు స్త్రీని కానీ బెదిరించి కానీ, అదిరించి కానీ, భయపెట్టి కానీ, లేదంటే ఏదో లొంగ తీసుకోవడానికి అనేకమైన కారణాలు, దాంతో ఇతనికి బానిస అవుతుంది. ఈ స్త్రీ కానీ ఆ పురుషుడు కానీ బానిస కాకపోయినా బానిసని మాదిరి చేసుకుంటారు. ఆ విధంగా ఉంటుంది. ఏడవ స్థానాధిపతి ఇక్కడే ఉన్నా కూడా ఒకవేళ డెబ్బై ఐదు పర్సెంట్ బలంతో ఉన్నా కూడా పదకొండవ స్థానాధిపతి ఈ విధంగా జరిగినప్పుడు నూరు పర్సెంట్ బలం కలిగినప్పుడు ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి ఆ దశాకాలం పూర్తిగా. అది కూడా కుజుడు ఏడు సంవత్సరాలు కుజమహర్ దశలోనే జరుగుతుంది, ఎప్పుడు పడితే అప్పుడు జరగదు. ఆ దశ మాత్రం జాగ్రత్తగా ఉంటే మళ్ళీ జరిగే అవకాశం అనేది ఉండదు. ఇంకా అదేవిధంగా ఇప్పుడు కర్కాటక లగ్నం, కర్కాటక లగ్నానికి ఏడవ స్థానాధిపతి శని. శని ఇక్కడే ఉంటే డెబ్బై ఐదు పర్సెంట్ బలము. పన్నెండు పదకొండు శుక్రుడు. శుక్రుడు వచ్చి ఇక్కడికి వెళ్ళా అనుకున్నాం. శుక్రుడు మేనంలోకి పోయి రేవతి నాలుగు మంది ఉంటే ఖచ్చితంగా నూరు పర్సెంట్ బలం ఉంటాడు. ఉత్తరాభాద్ర మూడు మంది ఉన్నా శుక్రుడు మళ్ళీ ఇక్కడ తులాకి వచ్చేస్తాడు నవాంశంలో. ఓకే, అది అందరికీ తెలిసిందే, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. అయితే అప్పుడు నూరు పర్సెంట్ కలిగినప్పుడు ఈడు పాపి. ఎవరు? కర్కాటక లగ్నానికి శని పాపి. శని పాపి అంటే వీడి వల్ల మానసికంగా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు స్త్రీలు కానీ పురుషులు కానీ. అలాంటప్పుడు శుక్రుడు ప్రేమకారకుడు. ప్రేమకారకుడు వాడు కావాల్సినంత డబ్బు, ఆస్తి, ఐశ్వర్యము, కార్లు, బంగ్లాలు, ఏమి ఏదేదో ప్రేమ ఇకారంగా ఇకారంగా ప్రేమించడము, తట్టుకోలేనంత ప్రేమ, చచ్చిపోయేంత ప్రేమను వాడు చూపిస్తాడు. చూపించినప్పుడు ఈ శని అంత చూపించలేడు కాబట్టి ఆటోమేటిక్గా ఈ వివాహం కానీ, లేదంటే భార్యను భర్త వదిలేయడం కానీ, భర్తను భార్య వదిలేయడం కానీ, రెండో వివాహానికి కనెక్ట్ అయిపోవడం కానీ, వివాహం చేసుకోవడం కానీ జరుగుతుంది.
జరిగి లైఫ్ లాంగ్ అది సెటిల్ అయిపోతుంది. ఈడు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఈడు ఉండేదానికి అవకాశం ఉండదు, ఎందుకంటే ఈడు శని కదా, అది తెలుసుకోవాలి. ఇప్పుడు సింహలగ్నానికి కూడా అంతే. సింహలగ్నానికి కూడా ఏడవ స్థానాధిపతి శని. దీని పరిస్థితి పన్నెండు పదకొండు బుధుడు. బుధుడు వచ్చి కుటుంబ స్థానంలో ఉన్నాడు అనుకున్నాం. ఉదాహరణకి బుధుడు ఉచ్చంలో ఉన్నాడు అనుకున్నాం. ఎక్కడ కన్యారాశిలో ఉచ్చంలో ఉన్నాడు బుధుడు. అప్పుడు ఈ శని కంటే బుధుడే ఉచ్చంలో నూరు పర్సెంట్ బలం ఉన్నాడు. చిత్త రెండు మీద ఉన్నాడు అనుకున్నాం. చిత్త రెండు మీద బుధుడు నూరు పర్సెంట్ బలం ఉంటాడు. లేదంటే పునర్వసు మూడు మీద కానీ అక్కడ మళ్ళా లాభస్థానంలోకి వెళ్తాడు. కాబట్టి అప్పుడు ఈ శని కంటే బుధుడు బుద్ధిమంతుడు, గుణవంతుడు, యోగి, మహా జ్ఞాని. కాబట్టి ఈ దరిద్రుడితో ఎందుకు సవాసం చేయడం, ఈ దరిద్రుడితో ఎందుకు సంసారం చేయడం అని, లేదా ఈ దరిద్రురాలతో ఎందుకు పెట్టుకోవడం అని ఇక్కడ బుధుడి దగ్గరికి వెళ్ళిపోతారు, వివాహాలు చేసుకుంటారు. లేకపోతే మ్యాక్సిమం భర్తను కానీ భార్యను కానీ వదిలేసుకొని వాళ్ళ జీవితాలు ఈ విధంగా చేసుకుంటారు. ఇప్పుడు కన్యాలగ్నం, కన్యాలగ్నానికి గురువు ఏడవ స్థానాధిపతి. అర్థమైందా? గురువు ఎక్కడ ఉంటే డెబ్బై ఐదు పర్సెంట్ బలం, మంచివాడే భర్త, మంచి మంచిదే భార్య. కానీ దానికంటే కూడా చంద్రుడు పదకొండవ స్థానాధిపతి. అయితే చంద్రుడు ఇక్కడే ఉన్నాడు అనుకున్నాం, డెబ్బై ఐదు పర్సెంటే బలం. ఇద్దరు ఈక్వల్గా ఉంటారు, గురుచంద్రులు ఇద్దరు. అంటే ఇద్దరు భార్యలు కానీ సమానంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఒక భార్య ఎక్కువ వచ్చింది అనుకున్నాం, ఇప్పుడు రెండో భార్య ఎక్కువగా ప్రెజర్గా ఉండేటప్పుడు చంద్రుడు ఇక్కడ రోహిణి నక్షత్రం, రోహిణి రెండు మీద ఉన్నా కానీ, లేదా వృషభ రాశిలో చంద్రుడు ఉన్నా కానీ అప్పుడు ఖచ్చితంగా కూడా రెండు వివాహాలు జరుగుతాయి. ఎప్పుడు జరుగుతాయి? ఆ దశలో జరుగుతాయి. ఎప్పుడు పడితే అప్పుడు జరగడు. ఒకవేళ చిన్నప్పుడు ఆ దశ వెళ్ళిపోయింది అనుకున్నాం, మళ్ళీ జరగడానికి అవకాశం లేదు. గురువు కంటే చంద్రుడు ఎక్కువగా ప్రేమిస్తాడు కాబట్టి, ప్రేమను ఎక్కువగా చూపిస్తాడు కాబట్టి, ప్రేమ వాంఛల్యం ఎక్కువగా ఉంటుంది, చల్లగా ఉంటాడు, అతని దగ్గర ప్రశాంతంగా ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఈ గురువు ఎప్పుడు పూజలు పునస్కారాలు అవి ఇవి పద్ధతులు పాటింపులు ఎక్కువగా ఉంటాయి. చంద్రుడికి ఎంతసేపు ప్రేమించడము మోహించడం తప్ప ఇంకేమీ తెలియదు. కాబట్టి ఈయన ఇరవై ఏడు మంది భార్యలు ఉన్నారు చంద్రుడికి, ఏమే అదే విషయం. కాబట్టి ఆ విధంగా కూడా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు తులా లగ్నానికి తులా లగ్నానికి కుజుడు ఏడవ స్థానాధిపతి. అర్థమైందా? ఇప్పుడు కుజుడు ఏడవ స్థానాధిపతి, ఇది వైలెంట్ కారకుడు. కాబట్టి కుజుడు ఎక్కడ ఉన్నా కూడా డెబ్బై ఐదు పర్సెంట్ బలం మేషరాశులు. ఇక్కడ లేదు ఇంక ఏ తావులో ఏడన్నా ఇక్కడ ఉంటే నూరు పర్సెంట్ బలం. ఇంకా రెండో వివాహం జరిగే అవకాశం లేదు. ఒకవేళ ఇక్కడ రెండు రెండో వివాహం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి అక్కడ లేదు. ఇక్కడ నీచమైపోయినా శత్రుస్థానాల్లో ఎక్కడన్నా ఇక్కడ లేకుండా ఇంకో తావులు ఎక్కడున్నా కూడా ఇక్కడ లేకపోయినా కూడా, వృశ్చికంలో లేకపోయినా మకరంలో లేకపోయినా ఇంకెక్కడున్నా కూడా పదకొండవ స్థానాధిపతి ఎవరు? రవి. పదకొండవ స్థానాధిపతి రవి కూడా పోయి మేషంలో ఉన్నాడు అనుకున్నాం. రవి మేషంలో నూరు పర్సెంట్ బలం. అయితే అశ్విని ఒకటి మీద కానీ, పుబ్బ ఒకటి మీద కానీ, లేదా కృతికా మీద కానీ ఆ విధంగా ఉంటే తప్ప హండ్రెడ్ పర్సెంట్ వివాహాలు అనేవి జరగవు. ఒకవేళ జరిగిన ఈ తులా లగ్నానికి కుజుడు ఎంత వైలెంట్ కారకుడో రవి కూడా అంతే కారకుడు. కాకపోతే ఈ రవి ఏం చేస్తాడంటే వీళ్ళకి జాబు, ప్రమోషన్లు, మంచి చెడ్డ ఇవన్నీ ఇచ్చేస్తాడు, బలంగా ఇస్తాడు. ఈ కుజుడు ఏమంటే వైలెంట్గా ఎక్కువగా కష్టపెడుతూ, అనుమానిస్తూ, అసహించుకుంటూ ఉంటాడు స్త్రీకి పురుషుడిని, పురుషుడికి స్త్రీకి. కాబట్టి వీళ్ళకు ఆ మ్యాజిక్గా ఓవరాల్గా ఈ కుజుడు వల్ల ఈ లగ్నానికి ఏడవ స్థానాధిపతి కుజుడు కావడం వల్ల వీళ్ళు వైలెంట్ అనేది చూస్తారు. అతనికంటే కూడా ఇతను వైలెంటే, ఎవరు రవి కూడా పాపగ్రహమే కాబట్టి ఇతను కూడా అదే. కాకపోతే ఇతని వల్ల కొంచెం మేలు అనేది జరుగుతుంది అన్నమాట. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. దానివల్ల వీళ్ళు కనెక్ట్ అవుతారు. ఎంత వైలెంట్గా ఉన్నా అతనికంటే ఇతను కూడా ఇట్లే ఉండాలి అనేసి. ఇప్పుడు వృశ్చిక లగ్నం, వృశ్చిక లగ్నానికి శుక్రుడు ఏడవ స్థానాధిపతి. శుక్రుడు ఇక్కడే ఉంటే డెబ్బై ఐదు పర్సెంట్ బలం, ఇంకా ఇక్కడ ఉంటే నూరు పర్సెంట్ బలం. ఒకటే వివాహం, రెండో వివాహం జరిగే అవకాశం లేదు. లేదు శుక్రుడు ఎక్కడ ఉన్నా కూడా ఒకటే వివాహం జరుగుతుంది. కానీ ఇతని కంటే బలం ఉంటే, ఇతని కంటే బలం ఎవరు? పన్నెండు పదకొండు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, పదకొండవ స్థానాధిపతి బుధుడు. అయితే బుధుడు ఇక్కడే ఉన్నాడు అనుకున్నాం, కన్యారాశిలోనే బుధుడు ఉన్నాడు. బుధుడు అప్పుడు ఏమవుతుంది? శుక్రుడు బుధుడు ఈక్వల్గా ఉన్నారు. ఇప్పుడు మొదటి భార్య ఉంటుంది, రెండో భార్య ఉంటుంది. మొదటి భార్యను రెండో భార్య డామినేట్ చేయదు, ఆమెకు అనుకూలంగా ఏమి నడుచుకుంటుంది. ఎందుకంటే బుధుడు జ్ఞానవంతుడు, విద్యావంతుడు, అలాగే ఓపికస్తుడు, ఇన్ని సద్గుణాలు ఉంటాయి. కాబట్టి మొదటి భార్య ఉండంగానే రెండో భార్య వచ్చినా కూడా ఇద్దరు కంబైన్డ్గా ఉంటారనమాట. అదేవిధంగా ఈ రుచిక లగ్నానికి అదేవిధంగా స్త్రీ జాతకంలో ఇలా ఉంటే భర్త ఉండంగానే ఇంకొక భర్త ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యి వీళ్ళిద్దరికీ కూడా అంటే భార్యాభర్తలకి ఇద్దరికీ కూడా ఇతను మొత్తం అన్నీ చూసుకుంటాడు అనమాట. అన్నీ చూసుకొని ఏదో ఇతని ప్రేమ మంచి చెడ్డ అన్నీ చూపిస్తూ లైఫ్ లాంగ్ వీళ్ళతోనే కలిసి ఇతను ట్రావెల్ చేస్తాడు. అదే ఎప్పుడు జరుగుతుంది? ఆ బుధ మహర్దశలో జరుగుతుంది. ఎప్పుడు పడితే అప్పుడు జరుగుతుంది. ఆ బుధ మహర్దశ పదిహేడు సంవత్సరాలు అంతవరకే అతను ఉంటాడు. తర్వాత విడిపోయే అవకాశం ఉంటుంది లైఫ్ లాంగ్, లేదా లైఫ్ లాంగ్ జర్నీ చేసే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు ధనుర్ లగ్నానికి ఏడవ స్థానాధిపతి బుధుడు. ఇప్పుడు బుధుడు ఇక్కడే ఉంటే డెబ్బై ఐదు పర్సెంట్ బలము, ఇక్కడ ఉంటే నూరు పర్సెంట్ బలము. అక్కడ ఇక్కడ కాదు, ఇంకెక్కడ ఉండడు, ఇంకెక్కడున్నా పెద్ద బలం లేదు. కాబట్టి అప్పుడు పదకొండవ స్థానాధిపతి ఎవరు అంటే శుక్రుడు. పదకొండవ స్థానాధిపతి శుక్రుడు. ఆయన వచ్చి శుక్రుడు మేనంలో ఉన్నాడు అనుకున్నాం. శుక్రుడు మేనంలో అప్పుడు నూరు పర్సెంట్ బలం. నూరు పర్సెంట్ బలం కలిగినప్పుడు ఈ బుధుడు ఏం చేస్తాడంటే ప్రేమను చూపిస్తాడు. నయం నపుంసకుడు బుధుడు, నపుంసకుడు, పెద్దగా భార్యను సుఖపట్టలేని పరిస్థితిలో ఉంటాడు. అప్పుడు ఈ శుక్రుడు ఎంటర్ అవుతాడు. వీడు కామపిచ్చాడు, కామపిచ్చి ప్రేమ పిచ్చి ఆగంతం డిఫరెంట్ డిఫరెంట్లో ఉంటాడు అనమాట శుక్రుడు అనేవాడు. కాబట్టి ఈయనకి కనెక్ట్ అయిపోతారు స్త్రీలు కానీ పురుషులు కానీ. స్త్రీలకైతే పురుషులు, పురుషులైతే స్త్రీలు కనెక్ట్ అయిపోతారు. అప్పుడు శుక్రుడు ఇంత బలంగా ఉండడం వల్ల శుక్రుడు ఏం చేస్తాడు? శుక్రుడు ప్రేమించేవాడు కాబట్టి ఆటోమేటిక్గా ఆయనకంటే ఆయన డ్యామేజ్ చేస్తాడు, భర్తను కానీ లేదా భర్తకు భార్యను కానీ డ్యామేజ్ చేసి ఈయన ఎంటర్ అయిపోతాడు. ఎంటర్ అయిపోయి ఈ దశ ఇరవై సంవత్సరాలు ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి యుక్త వయసులో ఇరవై సంవత్సరాలప్పుడు ముప్పై సంవత్సరాలప్పుడు వచ్చినారనుకో యాభై సంవత్సరాల దాకా మళ్ళీ వదిలేదానికి కాదనమాట. ఆ విధంగా అన్ని సంవత్సరాలు ఉంటాడు. లేదా మళ్ళీ లైఫ్ లాంగ్ ట్రావెల్ చేసేదానికి అవకాశం ఉంటుంది. స్త్రీ జాతకంలో అయినా పురుష జాతకంలో అయినా ఇలా ఉంటుంది. అది ముందు తెలుసుకోవాలి మనం, ఎందుకు వాళ్ళు కనెక్ట్ అయినారు, ఇది భర్తను వదిలేసింది, వీడు భార్యను వదిలేసినాడు, ఏమో వదిలేసినారంటే ఎందుకు వదిలేస్తారు, ఊరికే వదిలేరు. ఆ విధంగా ఉంటేనే ఆ విధంగా జరుగుతుంది. ఇప్పుడు మకర లగ్నానికి చంద్రుడు ఏడవ స్థానాధిపతి, ఇక్కడే ఉన్నాడు అనుకున్నాడు, డెబ్బై ఐదు పర్సెంట్ బలుడు. భార్య అందాల రాశి లేదా భర్త అందగాడు, ఓకే, బుద్ధిమంతుడు, సుఖము సంతోషము, మంచివాడు, అన్నీ బాగానే ఉన్నాయి. అక్కడ లేడు, ఇక్కడ ఉన్నాడు, ఒకటే భర్త ఒకటే భార్య, ఓకే ఫిక్స్. ఈ రెండు రాశుల్లో లేడు, వృషభంలో కానీ కర్కాటకంలో కానీ చంద్రుడు లేడు, లగ్నానికి ఏడవ స్థానాధిపతి లేడు. ఇంకెక్కడో ఉన్నాడు, నీచమైపోయినాడు, శత్రుస్థానంలో ఉన్నాడు, లేదా పాపస్థానాల్లో ఉన్నాడు ఉన్నాడు అయిపోయింది. ఇప్పుడు రెండో భార్య కుజుడు.